సార్ మొత్తానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎందుకు బొక్క బోర్ల పడి ఎందుకు ఆగానికి వచ్చిండంటే అగో గాళ్ళని ఎవరినో టచ్ చేసిండట. అమ్మో, మరి ఎంతమంది ఏంది ఏం కథ అనుకుంటుర్రా? ఇక చూడు, ఇగో ఇంతమంది అట.
అయ్యో శంకర భగవంత, పెద్ద మనిషి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్కు అసలు ఎందుకు తలకాయ నొప్పి లేస్తుంది, ఎందుకు కారు జంగు పట్టిపోతుంది, పాత ఇనుప సామానుకు అమ్ముకునే కాడికి ఎందుకు వచ్చింది అంటే ఆనాడట పెద్ద మనిషి కేసీరావు ఒక్క 8 మందిని వాళ్ళకు టచ్లకు పోయిందట. ఇక వాళ్ళందరూ పేరుకొని కేసీరావుకు అసలుకే ఎసరు తెచ్చిరట నుల్లా హబ్బరకుండా. ఆ 8 మంది చేయవైతే ఇవాళ అసెంబ్లీ ఎలక్షన్లలో బొక్కబోర్లబడ్డ కేరు, పార్లమెంటు ఎలక్షన్లలో పాత ఇనుప సామానుకు అమ్ముకునే కాడికి వచ్చింది కథ. ఇక రాబోయే రోజుల్లో అసలు కారు పార్టీ కథే ఓడిచిపోయిందని జాతకం చెప్పుకొస్తుర్రులా. మరి ఎవరు ఆ 8 మంది? ఆ 8 మందిని కేసీఆర్ ఎందుకు టచ్ చేయవలసి వచ్చింది? వాళ్ళు ఏ రకంగా మరి కేసీఆర్ చాప కింద నీరు లేక వాళ్ళు ఏ రకంగా మరి కేసీఆర్ని చుట్టుముట్టుకున్నారు, ఎందుకు చుట్టుముట్టుకోవాల్సి వచ్చింది అనేది మరి మునుముందు తెలుసుకుందాం. వల్ల.